హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఈరోజు కరపత్ర స్వామి అనే మనిషి గురించి చెప్తానండి. ఈయన బెనారస్ యూనివర్సిటీ కాశీ విశ్వవిద్యాలయంలో ఇప్పటికీ ఈ కరపత్ర స్వామీజీ పేరుతో బహుమతులు ఇస్తున్నారనమాట. అసలు ఈ స్వామీజీ ఎవరు, అసలు ఏంటి విశేషం అంతా నేను మీకు చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, మధ్యలో యాడ్స్ వచ్చినా కూడా మీరు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుంది. మీరు కనుక స్కిప్ చేయకుండా చక్కగా ఉంచితే మా మేము ఆ టార్గెట్ అనేది రీచ్ అవుతామన్నమాట. మేము కష్టపడేది ఆ టార్గెట్ కోసము. ఇది నిజంగా జరిగిన స్టోరీ అండి. ఇప్పుడు ఆ కథ ఏందో చూద్దామన్నమాట. కరపత్ర స్వామి. ఒక గ్రామంలో ఒక బిచ్చగాడు ప్రతి ఇంటికి వెళ్ళి బిచ్చమెత్తుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఒక ఇంటి వద్ద భవతీ భిక్షాం దేహి మాత అన్నపూర్ణేశ్వరి అని అడిగాడు. ఆ ఇంటి యజమాని పండితుడు. అతను అరుగు మీద కూర్చొని పారాయణ చేసుకుంటూ ఉన్నాడు. ఆ ఇల్లాలికి వినిపించలేదేమో అని బిచ్చగాడు గట్టిగా మళ్ళీ భవతీ భిక్షాం దేహి మాత అన్నపూర్ణేశ్వరి అని అన్నాడు. పండితుడికి కోపం వచ్చింది. నేనిక్కడ ఉండగా నాతో మాట్లాడకుండా, నాకు చెప్పకుండా ఇంత నేను సంపాదిస్తుంటే ఆమెను పిలిచి బిచ్చం అడుగుతాడా, వీనికి తగిన శాస్తి చేస్తాను అని అనుకుని వెంటనే, ఏమేవ్ మూడు జన్మల ముష్టివాడు వచ్చాడు, బిచ్చం వెయ్యి అని గట్టిగా అరిచాడు. ఆ గొంతు పోల్చుకున్న ఆమె భర్తకి కోపం వచ్చిందని గ్రహించి వెంట వెంటనే బియ్యం తీసుకొచ్చి బిచ్చగాడి పాత్రలో వేసి ఆవిడ వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. కానీ బిచ్చగాడు మాత్రం కదలలేదు. అతని చేతిలో కర్ర కూడా ఉంది. అప్పుడు పండితుడికి అనుమానం అలజడి మొదలైంది. అకారణంగా నేను అన్నమాటలు వీడికి బాధ కలిగించాయేమో, వీడిప్పుడు ఏం చేస్తాడు, తిడతాడా లేదా ఇంకా ఏం చేస్తాడా అని లోలోపల బాధపడుతూ చూస్తున్నాడు. ఇంతలో బిచ్చగాడు ఏమండి అని పిలిచాడు. ఆ అంటూ చిన్న అహంకారాన్ని ప్రస ప్రదర్శించాడు పండితుడు. ఏం లేదు, మీరు నన్ను మూడు జన్మల ముష్టివాడు అన్నారు, అది ఎలాగా అన్నాడు. అలా అదా, దానికేముంది, తెలుసుకోవాలనుకుంటున్నావా, అయితే ఇలా కూర్చో అన్నాడు. పర్వాలేదు చెప్పండి, నిలబడతాను అన్నాడు. శ్లోకం: అదత్త దానాచ్చ భవేత్ దరిద్రః దరిద్ర దానాచ్చ కరోతి పాపం పాప ప్రభవాత్ పునర్దర్ దరిద్రః పునర్దరిద్రః పునరేవ పాపి అని శ్లోకం చదివాడు పండితుడు. వెంటనే బిచ్చగాడు, అయ్యా, మీరు చదివిన శ్లోకానికి అర్థం నాకు తెలియదు, నాకు అర్థమయ్యేటట్లు మాటల్లో చెప్పండి అన్నాడు బిచ్చగాడు. అప్పుడు పండితుడు ఇలా అన్నాడు, నువ్వు గత జన్మలో ఎవరికీ ఏమీ ఇవ్వలేదు. అంటే రెండు కారణాలు. నీకు లేకపోయి ఉండొచ్చు, ఉండి కూడా దానం చేయకపోయి ఉండొచ్చు. లేకపోతే గత జన్మలో నువ్వు ముష్టివాడివి కాబట్టి ఆ ఫలితంగా నువ్వు ఈ జన్మలో కూడా ముష్టివాడుగా అయిపోయావు. అంటే రెండు జన్మలు ముష్టివాడివి. అర్థమైంది, మరి చెప్పొద్దన్నాడు బిచ్చగాడు. ఎందుకు? ఈ జన్మలో కూడా ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు కాబట్టి వచ్చే జన్మ కూడా అని గొనుక్కుంటూ వెళ్ళిపోయాడు బిచ్చగాడు. మర్నాడు అదే సమయానికి ఆ బిచ్చగాడు పండితుని ఎదురుగా నిలబడి, ఇందులోంచి బయటపడే మార్గం ఏమీ లేదా? నేను ఇలాగే జన్మజన్మలకు బిచ్చగాడిగానే ఉండిపోవాలా అని ఆ పండితుణ్ణి అడిగాడు. జ్ఞానం, సమయం, వ్యక్తిత్వ విలువలు తెలిసిన పండితుడు ఇలా కూర్చో అన్నాడు. పెద్దవారి మీ దగ్గర నేను కూర్చోవడమా అన్నాడు బిచ్చగాడు. పర్వాలేదు, కూర్చో. జిజ్ఞాసాపరులకు శాస్త్రం చెప్పొచ్చు, చెప్పాలి కూడా. అందుకే ఈ శాస్త్రాలన్నీ అని అన్నాడు పండితుడు. కూర్చున్నాడు బిచ్చగాడు. ఇప్పటికైనా దానం చేయడం మొదలు పెట్టాలి అన్నాడు. నేను దానం ఎలా చేస్తాను? నా దగ్గర ఏముంది గనుక? అన్నీ ఉన్నాయి, లేకపోవడం అనేది లేదు. నీలో దానగుణం ఉంటే చాలు. నీ దగ్గర ఉన్నదే దానం చేయి. ఈ రోజు నుంచి నీ కడుపుకి ఎంత కావాలో అంత మాత్రమే బిచ్చమెత్తుకొని అందులో సగం దానం చేస్తుండు. తనకు అవసరం ఉన్నా సరే అందులోంచి మిగిల్చి ఇవ్వడమే దానం తాలూకా ముఖ్యోప ముఖ్య ఉద్దేశం. తను వాడుకోగా మిగిలినది ఇవ్వడం కాదు. బిచ్చగాడికి విషయం అర్థమైంది. వెంటనే ఆ రోజు నుంచి ఓ నియమం పెట్టుకున్నాడు. తనకి ఎంత అవసరమో అంతే అడుక్కొని అందులోంచి సగం దానం చేయాలి అని. ఇది ఎలా తెలుస్తుంది? దానికోసం తన చేతిని భిక్షపాత్రగా చేసుకొని అందులో పట్టినంత మాత్రం తీసుకుంటూ అందులో సగం దానం చేస్తూ సగం మాత్రమే తిన్నాడు. దాంతో బిచ్చగాడికి బిచ్చమెత్తుకునే ఇళ్ల సంఖ్య తగ్గిపోయింది. తిరగడం కాలం కూడా తగ్గిపోయింది. అతనికి ఒక గుర్తింపు లాంటిది వచ్చింది. కొద్ది రోజుల్లోనే ఇతను ఎవరి దగ్గర పడితే వారి దగ్గర భిక్షమెత్తుకోడు. ఇతను త మన ఇంటికొస్తే ఈరోజు బావుండు అనేటటువంటి భావాలు జనాల్లో కలిగాయి. అంతేకాదు, మొన్న వాళ్ళింటికి వెళ్ళాడు, నిన్న వీళ్ళింటికి వచ్చాడు, ఇవాళ మన ఇంటికి తప్పకుండా వస్తాడని వాళ్ళు ఆ బిచ్చగాడి కోసం మరికొంచెం పవిత్రంగా ఇవ్వాల్సిన పదార్థాలని సిద్ధం చేసేవాళ్ళు. అందరికీ ఇచ్చే బిచ్చం కంటే ఇతనికి వేసే బిచ్చం చాలా ప్రశస్తంగా ఉండు ఉండేది, సాత్వికంగా ఉండేది, మంచి ఆహారం లభించేది. పుచ్చుకున్న దాంట్లో ఇతడు దానం చేయడం అందరూ చూశారు. అతనిలో ఏదో గొప్పతనం ఉందని చెప్పి పది మంది బిచ్చగాళ్ళ చుట్టూ చేరి నువ్వే మా గురువు అన్నారు. ఇతడికది అంగీకారం లేదు. ఇదే నియమం పెట్టుకొని నేనెందుకు కాశీ వెళ్ళిపోకూడదు అని అనిపించింది. బయలుదేరాడు. వెడుతున్నప్పుడు కూడా ఇదే నియమాన్ని పాటించాడు. తన చేతుల్లో ఎంత పడితే అంత ఆహారం తీసుకోవడం, అందులోనున్న సగం దానం చేయడం, మిగిలినదే తినడం. అంటే అర్ధాకలి. తన ఆకలి కడుపును భగవద్దర్పణంగా జీవనం సాగిస్తూ ఉన్నాడు. మొత్తం మీద కాశీ పట్టణాన్ని చేరాడు. అతను ఇదే నియమాన్ని అక్కడ కూడా పాటిస్తూ ఓ చెట్టు కింద ఎక్కువసేపు కూర్చునేవాడు. అతడు అందరిలాగా ఒక అరగంట కూర్చొని ఏదో వస్తే తీసుకొని వెళ్ళిపోవడం ప్రసక్తి లేదు. లేదా సాయధర్మం చేయండి, దానం చేయడానికి వంటి మాటలు కూడా అతని నోట ఎప్పుడూ వినిపించేవి కాదు. ఎప్పుడూ ఏదో ఒక ధ్యానంలో ఉంటూ ఉండేవాడు. అతని దగ్గర పడిన డబ్బులు లేదా బియ్యం ఇవన్నీ కూడా అతను వెళ్ళాక ఎవరో తీసుకొని వెళ్ళే వాళ్ళే తప్ప అతడు ఏనాడు అవి ఆశించలేదు. ఇంకా కొన్నాళ్ళు గడిచేసరికల్లా అతని మీద పది మంది దృష్టి పడింది. అతను ఒక సాధకుడని, కారణజన్ముడని, అతనికి ఏం చేసినా మంచి జరుగుతుంది అని చెప్పి అతని పేరుతో ఒక వేద పాఠశాల, ఒక సత్రం కూడా నిర్మించారు. ఆ సత్రం పేరు కరపాత్ర సత్రము. అతని పేరును కరపాత్ర స్వామీజీ అని ప్రజలే ఆ పేరు పెట్టారు. కరమే పాత్రగా కలిగినటువంటి వాడి అని పేరు పెట్టారు. ఇలాగా వేద విధులు వేదాభ్యాసం చేస్తున్నారు. పిల్లలకు వేదం, శాస్త్రం, పురాణం, ఇతిహాసాలు చెప్తున్నారు. సత్రాల్లో బస చేస్తున్నారు. వచ్చే పోయే వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు. కానీ ఇతనికి ఈ విషయాలు ఏమీ తెలియవు. ఇతడు మాత్రం రోజు నదికి వెళ్ళి స్నానం చేసి ధ్యానం చేయడం, మధ్యాహ్నం బిచ్చమెత్తుకోవడం, తనకు వచ్చిన దాంట్లో సగం దానం చేస్తుండడం యథాతథంగా జరుగుతుంది.
కొన్నాళ్ళైన తర్వాత అక్కడ అతని దగ్గర కూర్చునే వాళ్ళు, నిలబడేవాళ్ళు, చూసేవాళ్ళు, దండం పెట్టుకునే వాళ్ళు పెరిగారు. వారి కోసం అన్నట్టుగా అక్కడ నీడని కల్పించడం, పందిళ్ళు వేయడం మొదలుపెట్టారు. పెద్ద తీర్థయాత్రగా మారిపోయింది. ఇంకొన్నాళ్ళు అయినాక ఓ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఈయన్ని పెద్దగా పిలవాలని అనిపించి ఆ సభ బాధ్యత అంతా వాళ్ళే భరిస్తూ కరపత్ర స్వామీజీ అని పిలిచారు. అందులో మాట్లాడుతున్న పెద్దవాళ్ళందరూ కూడా నాకు ఈయన పదిహేనేళ్ళుగా తెలుసు, వీరిని చూసిన తర్వాత నాలో చాలా మార్పు, అంతేకాదు కొన్ని కుటుంబాల వాళ్ళైతే మేము ఈయనకి దండం పెట్టిన తర్వాత, మొక్కుకున్న తర్వాత మా పిల్లకి పెళ్ళయింది అని అన్నారు. మాకు ఉన్న అప్పులన్నీ తీరాయి, కష్టాలు తీరాయి అన్నవాళ్ళు మాకు ఏ ఇబ్బందులు లేకుండా అయిపోతున్నాయి అని కొంతమంది అన్నారు. పరమేశ్వరుని దర్శిస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యమో వీరిని దర్శిస్తే నాకు జరిగిందని ఇలాగా అనేక రకాలుగా చెబుతున్నారు. కానీ ఒకటి మాత్రం అందరూ చెప్తున్నది, ఈయనే గురువు నాకు. మా గురువుగారు కాశీ వెళ్ళమని చెప్పారు, అందుకే ఇక్కడ వేదాదులు అధ్యయనం చేశాను. ఇలా అనేక మంది అనేక విషయాలు చెప్తున్నారు. మన కరపత్ర స్వామీజీకి మాత్రం అర్థం కాని విషయాలు రెండు. ఇంతకీ కరపత్ర స్వామీజీ ఎవరు? ఇన్నాళ్ళు కాశీలో ఉండి వారిని దర్శించుకోలేకపోయాను, ఎంత దౌర్భాగ్యుణ్ణి. రెండో ప్రశ్న, నాకు గురువు ఎవరు? ఈ రెండు ప్రశ్నలను ఆయన బాధిస్తున్నా అక్కడికొచ్చే వారికి ఏమి చెప్పాలో తెలియక భగవద్ అనుగ్రహంతో ఏవో చెప్పేసి నాకు భిక్షా సమయమైంది, నేను వెళ్ళాలి అని ఆ బిచ్చగాడు అనేవాడు. ఆయన్ని ఎవరూ అడ్డుకోలేదు. అతడు సరాసరి భిక్ష అయిన తర్వాత ఒకసారి తన గురువు ఎవరు అని ఆలోచించుకున్నాడు. ప్రశ్నించుకుంటూ ఉంటే తనకొక విషయం తట్టింది. తనలో మార్పునకు కారణమైన వ్యక్తే గురువు అని నిర్ణయించుకున్నాడు. అంతే, వెంటనే తను ఎక్కడైతే మొట్టమొదట భిక్షాటన చేస్ చేసుకున్నాడో ఆ గ్రామం గూర్చి బయలుదేరాడు. దారిలో ఇతన్ని గుర్తించిన వాళ్ళు కలిసి చూసి వచ్చిన వాళ్ళు అక్కడ వేదం చదువుకున్న వాళ్ళే కాదు, ఆ సత్రంలో భోంచేసిన వాళ్ళు అందరూ ప్రతి గ్రామంలో ప్రజలు గుర్తించి ఇతనికి స్వాగతం పలకడం, ఆయనకేదో ఇవ్వడం, అతను ఆ ధనాన్ని ఆ గ్రామంలోనే ఖర్చు పెట్టమని చెప్పి పెద్దలకు ఇచ్చేస్తుంటే తానేమీ తీసుకోకపోవడం, ఈయన ఖ్యాతి ఆ నోట ఈ నోట ప్రతి గ్రామానికి చేరింది. అందరూ ఇతని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు అతను తన మొదటి గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామంలో వాళ్ళు కూడా చాలా ఆనందంతో కరపత్ర స్వామీజీ వారు వచ్చారు అని చెప్పి ఆయనకి ఆ గ్రామంలో ఉంటున్న పండితుడిని పిలిచారు. ఆయన కూడా వెంటనే అంగీకరించాడు. పండితుడు వెళుతూనే పాదనమస్కారం చేశాడు. ఆయనకి మంత్రపూర్వకంగా తీసుకొచ్చి వేదిక మీద కూర్చోబెట్టారు.
ఆయన గురించి నేను చూశానంటే నేను చూశాను, నేను అక్కడ సత్రంలో పనిచేశాను, అక్కడ వేద పండితులు శాస్త్ర పండితులు శాస్త్రములు అని అవి నేర్చుకుంటున్నారు, నేను అక్కడున్నాను, వీరిని మళ్ళీ ఇక్కడ చూడడానికి చాలా ఆనందంగా ఉందంటే ఉంది అని ఇలా చాలామంది మాట్లాడారు. స్వామీజీ కూడా మాట్లాడటం అయిపోయిన తర్వాత నాకు భిక్షా సమయం అయింది, నేను వెళ్ళిపోతానని చెప్పాడు. పండితుల వారు మా ఇంటికి భిక్షకి దయచేయండి అని చెప్పారు అని పిలిచారు. వెంటనే ఆయన అంగీకరించాడు. వాళ్ళింటికి వెళ్ళాడు. ఇద్దరూ లోపల కూర్చున్నారు. ఆయన నియమం ముందే ఎరిగిన ఆ తల్లి అతనికి సంప్రదాయ ప్రకారంగా కరతల భిక్ష పెట్టింది. ఆవిడ ఆ భిక్ష పెడుతున్నప్పుడు ఆమెకు ఏదో మాతృత్వం తొనిక తొనికిసలాడింది. ఇదేం గమనించని స్వామీజీ భిక్ష కోసం దోసిలి చాపాడు. ఆవిడకెందుకో అనుమానం వచ్చింది. చూస్తున్నప్పుడే కొంత అనుమానము, ఇలా అడిగేసరికి ఇంకా అనుమానం వచ్చింది. సరే అని ఆయన నియమాన్ని భంగపరచకూడదని కరతలంలో భిక్ష పెట్టింది. అమ్మా, నేను ఇది ఎవరికైనా దానం చేసుకోవచ్చు కదా అని అడిగాడు. అయ్యో, అదెంత మాట అన్నది ఆ ఇల్లాలు. వెంటనే పండితుల వారు, స్వామీజీ ఆ భాగం నాకు ప్రసాదంగా ఇవ్వండి అని చేయి పట్టారు. ప్రసాదంగా ఇచ్చేశాడు. భోజనం ప్రారంభించాడు. ఆ ఇంటి అన్నపూర్ణ వడ్డిస్తుంది. గృహ యజమాని అయిన పండితుడు, అతిథి అయిన స్వామీజీ ఇద్దరూ కూడా భోజనం చేస్తున్నారు. ఆ సమయంలో స్వామీజీ అడిగాడు, పండితుల వారు నన్ను గుర్తుపట్టారా అని. అబ్బే, నేనెప్పుడూ కాశీ మహానగరం రాలేదండి, నాకు అంత అవకాశం రాలేదు అన్నాడు పండితుడు. సరే, నేనెవరో చెప్తా వినండి అన్నాడు బిచ్చగాడు. వద్దండి, శాస్త్ర ప్రకారము ఏరుల సూరుల మహనీయుల మహాత్ముల జన్మరహస్యం అడగకూడదు అని పండితుడు అన్నాడు. సరే, మీరు అడగలేదు, నేనే చెప్తున్నాను వినండి, నా గురుదేవులు మీరు అన్నాడు ఆ బిచ్చగాడు. అంటే ఇప్పుడు స్వామి అయ్యాడు కాబట్టి స్వామి. అబ్బే, నేను పండితుడను అంతవరకే అన్నాడు ఆ పండితుడు. అయ్యా, ముందు వినండి, నేను ఎవరో కాదు, మీ మూడు జన్మల ముష్టివాణ్ణి అని చెప్పాడు. పండితుడు ఒక్కసారిగా భోజనం మానేసి నిశ్చేష్టుడయ్యాడు. ఆ ఇల్లాలైతే ఏకంగా కన్నీరు పెట్టుకుంటూ వచ్చి స్వామి పాదాలపై పడి పతిభిక్ష పెట్టమని ప్రార్థించింది. అంత మాటలొద్దమ్మా, ధర్మం చెప్పేవాడు నిష్కర్షగా చెప్పాలి. ఆనాటికే కాదు ఈనాటికి నేను సామాన్యుడినే. కానీ ఆ రోజు పండితుల వారు అంత తీవ్రంగా అంత కఠినంగా చెప్పకపోతే నాలో ఈ మార్పు వచ్చేది కాదు. నేను ఈనాడు ఈ స్థితికి వచ్చేవాణ్ణి కాదు. అంచేత మీరే నా గురువు అంటూ నమస్కరించాడు ఆ స్వామీజీ.
అంటే ముష్టివాడు. లేదు లేదు, మీరే నాకు జ్ఞానోపదేశం చేశారు. నేను మహా అహంకారిని, పండితుడు అని గర్వం ఉండేది. నా గర్వాన్ని పోగొట్టారు. కాబట్టి మీరే నాకు గురువు అని అన్నాడు పండితుడు. అహంకారాలు పోయాయి కనుక ఇద్దరి భావాలు ఒకటయ్యాయి. ఇద్దరూ హాయిగా పరమానందానుభూతిని పొందారు. ఇదండి ఈ కథ. ఇది మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇప్పటికీ కూడా బెనారస్ యూనివర్సిటీలో, కాశీ విశ్వవిద్యాలయంలో ఇప్పటికీ ఈ కరపత్ర స్వామీజీ పేరుతో బహుమతులు ఇస్తుంటారు ఆ యూనివర్సిటీలో చదివిన విద్యార్థులకు. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథలో నీతి అంటే ఎంత పండితుడైనా ఎంత గొప్పవాడైనా నేనే గొప్పవాడిని అన్న అహంకారం ఉండకూడదు అని ఈ కథలో నీతి మనకి చెబుతుంది. ఈ కథకు సంబంధించి శ్లోకం: లౌకికానాం హి సాధూనాం అర్ధం వాగమ వర్తతే ఋషీణాం పునరాధ్యానాం వాచమర్ధోను దావతి. అంటే మనకి ఉన్న దాంట్లో కొంచెం ఎప్పటికీ అవతల వాళ్ళకి దానం ఇస్తూ ఉండాలి. అదే మనకి జన్మ జన్మల పుణ్యం అని ఈ కథ మనకి చెబుతుంది. నమస్తే.